హలో అండి, hi, welcome to our channel. Today వచ్చేసి మనకు వారం రోజుల్లో అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. వీటి కోసం ముందుగా మనకి 9 రోజుల్లో 11 రోజుల్లో మనం ఎలాంటి ఐటమ్స్ అమ్మవారికి అష్టోత్తర శతనామాలు చేసుకోవచ్చు, అలాంటి వస్తువులన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఫస్ట్ అయితే ఈ బంగారు పూలండి. ఇవి మనకి వెండి బంగారు షాపుల్లో దొరుకుతాయి. వెండి పువ్వులు లేదా బంగారు పువ్వులు అంటే మనకి ఇస్తారు. వీటిని అమ్మవారికి పూజకి అష్టోత్తర శతనామాలు చదవడానికి కానీ, లేదా అమ్మవారి అలంకరణకి కానీ, లేదంటే అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడానికి కూడా ఉపయోగించవచ్చు. సేమ్ ఇవి కూడా అంతేనండి. వాటిలో కొంచెం ఈ పెద్ద సైజు. వీటిని కూడా బంగారు పువ్వులని అంటారు. వీటిని కూడా అమ్మవారి అలంకరణ కానీ అష్టోత్తరాలు కానీ ఉపయోగించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చిట్టి గాజులు. ఈ అమ్మవారికి చాలా ప్రీతికరమైనవండి. ఇవి ఎరుపు రంగు గాజులు. వీటిలో చాలా రంగులు ఉంటాయి. మీకు కావాలనుకుంటే 9 రంగులు తీసుకొని 9 రోజులు అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకోవచ్చు. వీటిని లక్ష్మీ గవ్వలు అంటారండి. ఈ లక్ష్మీ గవ్వల్ని ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచిది అని అంటారు. వీటిని అమ్మవారి పాదాల దగ్గర పూజ చేసుకోవడానికి కానీ, లేదంటే అష్టోత్తరాలు చేసుకోవడానికి కానీ, లేదంటే మందిరంలో పెట్టుకొని నిత్యం పూజ చేసుకునేటప్పుడు వీటిని కూడా పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి తామర గింజలు. సేమ్ ఇవి కూడా అంతేనండి. 108 ఉంచుకొని వీటిని అష్టోత్తర శతనామాలకు కానీ, లేదా మందిరంలో ఎప్పుడూ ఉంచుకొని పూజ చేసుకోవడానికి కానీ, లేదా అలంకరణ కానీ మనం ఉపయోగించుకోవచ్చు. ప్రత్యేకమైన రోజుల్లో వీటిని పెట్టుకొని పూజ కూడా చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేయకుండా పండుగ రోజుల్లో యూజ్ చేసుకునేటట్టయితే కనుక మనం తీసుకునే ముందు శుభ్రంగా వాష్ చేసుకొని అప్పుడు వాటిని యూజ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఎర్ర గురివింద గింజలు. ఈ ఎర్ర గురివింద గింజలు 2 రకాలు ఉంటాయి. వీటిని కూడా 108 అష్టోత్తర శతనామావళి కానీ, లేదంటే అమ్మవారి దగ్గర అలంకరణగా కానీ, లేదా నిత్యం పూజలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బయట మనకి మార్కెట్లో అడిగితే మనకి ఈజీగా దొరుకుతాయండి. నెక్స్ట్ అయితే గురివింద గింజలే తెలుపు రంగు. ఇవి కూడా అంతే, అమ్మవారికి చాలా ఇష్టం అండి. వీటిని కూడా 108 అష్టోత్తర శతనామావళికి కానీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటితోనే కాకుండా ప్రతిరోజు నిత్యం రోజుకో రకం పువ్వులతో కానీ, లేదంటే 108 రకాల పువ్వులు ఎరుపు రంగు పువ్వులతో కానీ ఎలాగైనా కూడా మన అమ్మవారిని పూజించవచ్చు. అలాగే మనం ఇందాక గోల్డ్ కలర్ ఫ్లవర్స్ తీసుకున్నాం కదండి, గోల్డ్ ఫ్లవర్స్లోనే ఇప్పుడు ఇవి సిల్వర్ ఫ్లవర్స్. నెక్స్ట్ వచ్చేసి తులసి మాల. ఈ మాలతో కూడా మనం అష్టోత్తర శతనామావళి ఈజీగా చేసుకోవచ్చు. వీటిని దేవుడి దగ్గర పెట్టుకున్నా లేదా జపమాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిని మనం రాబోయే నవరాత్రులకు కానీ లేదా ప్రత్యేకమైన రోజుల్లో వీటితో పూజ చేసుకోవచ్చు అండి. సో ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంటారని ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. అలాగే గోమతి చక్రాలు. వీటిని గోమతి చక్రాలు అని అంటే మనకి బయట పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ టెంపుల్ ఏరియాస్లో మనకి ఇవి దొరుకుతాయి. ఇవి తీసుకోవచ్చండి. ఇవి ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదని అంటారు. వీటితో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. వీటిలో అన్ని రకాలు ఉండాలని లేదండి. ఏ కొన్ని ఉన్నా కూడా వాటితో అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకోండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంతో చేసుకోవచ్చు, లేదంటే కనుక అన్నీ ఒక రోజు చేసుకోవచ్చు, లేదా అలంకరణలో కూడా ఉపయోగించుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.